ఒంగోలు నగరపాలక సంస్థ మొట్టమొదటి మేయర్గా ఎంపికైన గంగాడ సుజాత కేవలం బొమ్మేనా? అసలు నగరపాలక సంస్థలో చక్రం తిప్పే ఆ రింగు మాస్టర్ ఎవరు? ఆ రింగు మాస్టర్ అండదండలతో ఒంగోలులో చక్రం తిప్పుతున్న ఆ కార్పొరేటర్లు ఎవరు? పాపం మేయర్ కేవలం తన కార్యాలయానికే పరిమితమా? ఎస్సీ, ఎస్టీ, బీసీలను మా వైసీపీ పార్టీలో అందలం ఎక్కిస్తామన్న వైసీపీ నేతలు ఇప్పుడు చేస్తున్నది ఏంటి? ఒక ఎస్సీ మేయర్కి వైసీపీ పార్టీలో ఇస్తున్న గౌరవం ఏంటి? అసలు ఒంగోలు నగరపాలక సంస్థలో జరుగుతుంది ఏంది? అక్కడ మేయర్ను బొమ్మగా మార్చి రింగు మాస్టర్గా మారి కార్పొరేటర్ను అండగా పెట్టుకుని చేస్తున్న దందాలు ఏంటి? అసలు నగరపాలక సంస్థపై పెత్తనం చేస్తున్న ఆ రింగు మాస్టర్, ఆయన అండతో చెలరేగిపోతున్న కార్పొరేటర్ల భాగవతంపై మీ P9లో ప్రత్యేక కథనం ఈ బుధవారం.
మన సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించే ఎక్స్క్లూజివ్ హ్యాండ్ క్రాఫ్ట్ జ్యువెలరీ మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో మాత్రమే. నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.